Welcome to my story farm house. అలా చైత్ర ఆరు బయట సరే నేను ఆడుకుంటాను అని ఆత్రంగా అంటూ గబాలున ఊయలలోంచి కిందకు ఉరికి, అమ్మ తొందరగా పద ఆడుకోవాలి అని చేతిలో బొమ్మతో పరిగెడుతుంది. చైత్ర, పొద్దుట నుంచి చూస్తున్నా ఆ బొమ్మను వదలట్లేదు నువ్వు. అస్తమాను ఆ బొమ్మను అలా పట్టుకుంటే చేతులు లాగేస్తాయమ్మా అని అనగానే, మర్చిపోయాను, నువ్విక్కడే ఉంటానన్నావు కదా ముగ్ధా అని ఆ బొమ్మను మళ్ళీ చూస్తుంది. ముగ్ధ మళ్ళీ కనురెప్ప వేస్తుంది. సరే అంటూ ఆ గదిలో ఉన్న పెద్ద మంచంపై ముగ్ధను పడుకేసి, సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి ఆడుకుని వస్తాను అంటుండగా, ఆ పద, ఆ బొమ్మని గారాబం చేసింది చాలు, ఇంకాపు, నిన్ను మేమందరం గారాబం చేస్తే నువ్వు దాన్ని చేస్తావు అంటుంది మాధురి. చైత్ర లేడీలా పరిగెత్తుతూ కిందకు వెళ్ళి, తాతయ్య గార్డెన్లో ఆడుకుందామా సంబరంగా అడుగుతుంది. తప్పకుండా బంగారం, కానీ ముందు నువ్వు కడుపు నిండా అన్నం తినేయాలి చెబుతున్నాను. ఆ తర్వాత నువ్వెంతసేపు ఆడుకుందామంటే అంతసేపు ఆడుకుందాం అంటారు నవ్వుతూ విశ్వనాథ్. అమ్మా తొందరగా అన్నం తినిపించు, తాతయ్యతో ఆడుకోవాలి అంటుంది చైత్ర. ఆ మా చైత్ర బంగారం అంటూ చైత్రకు అన్నం తీసుకురావడానికి వంటగదిలోకి వెళుతుంది మీనాక్షి. అలా ఆ రోజు పగటిపూటంతా మనసులో ఉండే భయాలని పక్కనే పడేసి ఆ ఇంటి అందాలను మాత్రం ఆస్వాదిస్తూ మైమరచిపోయారందరూ. ఆ రోజు సాయంత్రం కాస్త నెమ్మది నెమ్మదిగా రాత్రిగా మారిపోతున్న సంధ్యా సమయమది. మాధురి త్రిపురలు బయట గార్డెన్లో తిరుగుతూ ఉన్నారు. చైత్రను బయట ఉన్న ఊయలలో కూర్చోపెట్టి నెమ్మదిగా ఊపుతున్నారు విశ్వనాథ్. చైత్ర ఎంతో ఆనందంగా ఊయల ఊగుతూ మురిసిపోతుంది. అది చూసిన మాధురి, త్రిపుర నాకు కూడా ఊయల ఊగాలనిపిస్తుంది, ఎప్పుడు చిన్నప్పుడు ఊగాను అంటూ చైత్ర వాళ్ళ దగ్గరకు అడుగులు వేస్తుంది. అవునొదినా, నాకు ఇందాకే ఊగాలనిపించింది, కానీ మావయ్య ఉన్నారని ఆగాను అంటూ త్రిపుర కూడా సంతోషంగా ఊయల దగ్గరకు మాధురి వెనకే అడుగులు వేస్తుంది. అలా వాళ్ళ దగ్గరకు వెళ్ళిన మాధురి, చైత్ర నువ్వు వెళ్ళి కాసేపు ఆడుకో అంటుంది. ఏ నేను వెళ్ళను.
కాసేపు నేను అత్తయ్య ఊగుతాం చైత్ర. నా అమ్మ కదా, నువ్వు చాలాసేపటి నుంచే ఊగుతున్నావు కదమ్మా, ప్లీజ్ అని జాలిగా అడుగుతుంది మాధురి. చైత్ర మాత్రం తల అడ్డంగా ఊపుతూ అక్కడి నుండి లెగనని చెప్పేస్తుంది. అరే రౌడీ, అమ్మ వాళ్ళు ఊగుతానంటున్నారుగా, మనం అదిగో ఆ చెట్టు దగ్గర ఆడుకుందాం పదా అని దూరంగా ఉన్న చెట్టుని చూపిస్తారు విశ్వనాథ్. అక్కడికా? అక్కడకు వద్దు తాతయ్య, నేను వెళ్ళి నా ముగ్ధతో ఆడుకుంటాను అని కిందకు ఉరికేస్తుంది. చైత్రమ్మ బంగారం అంటూ మాధురి త్రిపురలు వైపుకు తిరిగి, ఎక్కువసేపు ఊగకండి, చీకటి పడ్డాక ఊయల ఊగకూడదంటారు అంటూ ముందుకు వెళ్ళిపోతారు విశ్వనాథ్. మాధురి త్రిపుర వైపు అనుమానంగా చూస్తూ, ఎందుకు ఊగకూడదు నాన్నా అని అడుగుతుంది. వెళుతున్న విశ్వనాథ్ ఒక్కసారే వెనక్కి తిరిగి చిన్నగా నవ్వి, రాత్రిపూట దెయ్యాలే ఊగుతాయంట అని భయపెట్టేటట్లు అనేసరికి, నిజమా మావయ్య, అయితే నేను అస్సలు ఊగను అనేస్తుంది వెంటనే త్రిపుర తడుముకోకుండా. విశ్వనాథ్ నవ్వుతూ, సరదాగా అన్నానమ్మా, ఊగండి, కానీ ఎక్కువసేపు వద్దు. పెద్దలు ఏదైనా చెప్పారంటే అందులో ఏదో అంతరార్థం తప్పక ఉండే ఉంటుంది అని చెబుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెంటనే ఆలస్యం చేయకుండా ఊయల ఎక్కేస్తుంది మాధురి. త్రిపుర రా, నా పక్కన కూర్చో అని అనగానే త్రిపుర కూడా మాధురి పక్కన కూర్చుని నెమ్మదిగా ఊగుతూ ఈ విధంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంత అందమైన ఇల్లు కొనుక్కుంటామని కలలో అయినా అనుకున్నారా వదినా మీరు? అడుగుతుంది త్రిపుర. లేదు త్రిపుర, అస్సలు అనుకోలేదు. అమ్మా నాన్నను వదిలి అమెరికాలో ఉండడం అస్సలు ఇష్టం లేదు నాకు. కానీ ఇప్పుడున్న రోజుల్లో జాబ్ వదిలేసి రావడం అంటే మూర్ఖత్వమే అవుతుంది కదా. అవకాశం ఉండగానే సంపాదించుకుని సెటిల్ అయిపోవాలి. అందుకు అక్కడ ఉండాల్సి వస్తుంది తప్ప లేకపోతే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఆ ఊహతోనే ఇండియాలో ఒక మంచి ఇల్లుంటే బాగుంటుందనిపించింది. పార్థుగాడికి చెప్పగానే అప్పుడే కంగారు పడద్దన్నాడు, కానీ ఎలాగైతే మంచి ఇల్లునే కొనేశాడు అని త్రిపురతో తన విషయాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకొస్తుంది మాధురి. ఇలా మాధురి త్రిపురలు హాయిగా ఉన్న ఆ ప్రకృతి ఒడిలో చల్లగా వీస్తున్న గాలికి నెమ్మదిగా ఊయల ఊగుతూ ఒకరి విషయాలు ఇంకొకరు ముచ్చటించుకుంటున్నారు.
పైన బాల్కనీలో చైత్ర ముగ్ధమోహినిని చేతిలో ఉంచుకుని వీళ్ల వైపే తీక్షణంగా చూస్తూ నిలబడింది. చైత్ర వెనకాలే లక్ష్మి కాపలాగా ఉంది. చైత్రమ్మ, వచ్చేయండమ్మ, కిందకి వెళ్ళిపోవచ్చు. ఒక్కరే ఎంతసేపు ఉంటారు? చీకటి పడిపోతుంది, బొవ్వ తినాలిగా నువ్వు అంటుంది. నేను రాను, నేనిక్కడే ఉంటాను, నువ్వెళ్ళు అని వెనక్కి తిరగకుండా కనురెప్ప వేయడం కూడా మాని వాళ్ళనే చూస్తుంది చైత్ర. చైత్రమ్మ, చీకటి పడిపోతుంది, నువ్వు రాకపోతే నేను వెళ్ళిపోతాను, అప్పుడు నువ్వొక్కదానివి ఇక్కడుండాలి అంటుంది లక్ష్మి. అలా అందో లేదో ఒక్కసారిగా కరెంటు పోతుంది. ఆ ఇంట్లో లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆరిపోయాయి. అదిగో కరెంటు కూడా పోయింది, నువ్వు ఇప్పుడు కూడా రాకపోతే నిన్ను బూచి వచ్చి ఎత్తుకెళ్ళిపోతుంది అంటుండగా ఇన్వర్టర్ ఆన్ అయ్యి లైట్స్ అన్నీ వెలుగుతాయి. బూచి అంటే ఎవరు లక్ష్మి అంటుంది వెనక్కి తిరగకుండానే చైత్ర. లక్ష్మి భయంకరంగా చూస్తూ దెయ్యం అని చైత్రను జడిపించడానికి చూస్తుంది. దెయ్యమా, ఎక్కడుంటుంది అని అడుగుతుంది చైత్ర. ఎక్కడేంటమ్మా, అదిగో అక్కడ శ్మశానం కనిపిస్తుంది చూడు, ఆ శ్మశానంలో ఉంటుంది. చీకటి పడ్డాక పిల్లలు ఒంటరిగా తిరిగితే ఎత్తుకుపోవడానికి చూస్తుంది. అందుకే నా మాట విని తొందరగా కిందకు వచ్చేయమ్మా, భోజనం చేదువుగాని అని చైత్ర భుజం పట్టుకుని లాగుతుంది లక్ష్మి. చైత్ర నెమ్మదిగా తల ఎత్తి లక్ష్మిని అలానే చూస్తూ, అయితే ఆ దెయ్యం మన ఇంటి పక్కనే ఉంటుందా? అవును అని చెబుతుంది లక్ష్మి. నీకు చాలా తెలుసు లక్ష్మి అంటుంది చైత్ర కూడా. నేను పెద్దదాన్ని కదా అమ్మా, నాకన్నీ తెలిసిపోతుంటాయి. అదిగో అమ్మ వాళ్ళు కూడా చీకటి పడిందని లోపలికి వెళ్ళిపోతున్నారు చూడు. మనిద్దరమే పైనున్నాం, నాకు భయమేస్తుంది చైత్రమ్మ, వెళ్ళిపోదాం పదా అని మళ్ళీ వాళ్ళ వైపు చూపిస్తుంది. చైత్ర వెంటనే గబుక్కున వాళ్ళ వైపుకు మెడను తిప్పి వాళ్ళ వైపు ఒక్క నిమిషం అలా చూస్తూ నిలబడి వాళ్ళు లోపలికి వెళ్ళగానే పద వెళ్ళిపోదాం అంటుంది. అమ్మయ్య దామా అని చైత్రను ఎత్తుకుని, నాకు కింద బోలెడు పనులున్నాయి అంటూ చైత్ర చేతిలో ఉన్న ఆ బొమ్మను చూసి, నీ ముగ్ధ బేబీని కూడా నేనే మొయ్యాలా అని నవ్వుతూ చైత్ర బుగ్గపై ముద్దు పెట్టి కిందకు తీసుకెళ్ళిపోతుంది.
కాసేపటి తర్వాత చీకటి ఆ ఇంటిని తప్ప చుట్టూ ఉన్న ప్రదేశాన్నంతా భయంకరంగా కమ్మేసింది. ఆ ఇల్లు తప్ప మిగిలిన ఆ చోటంతటినీ చీకటి ఆక్రమించేసింది. సరిగ్గా అప్పుడే, పార్థు, పవర్ కట్ అయ్యి 3 గంటలు దాటిపోతుంది, వస్తుందంటావా? లేకపోతే ఈ రాత్రికి చీకట్లోనే జాగారం తప్పదంటావా అని వాకిట్లో గాలికి అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడతాడు మురారి. నేను అదే ఆలోచిస్తున్నాను బావా, టైం 9 అవుతుంది, ఇంకా రాలేదేంటి? కాసేపుంటే ఇన్వర్టర్స్ కూడా ఆగిపోతాయేమో అని అన్నాడో లేదో లైట్స్ అన్నీ ఆరిపోయాయి. ఏం నోర్రా అది, అన్నావో లేదో ఆగిపోయాయి నవ్వుతాడు మురారి. లక్ష్మి, క్యాండిల్స్ తెచ్చామా లేదా? వంటగదిలో ఉన్న లక్ష్మికి వినిపించేలా అరుస్తుంది మీనాక్షి. తేలేదమ్మా, చీరకు చేతులు తుడుచుకుంటూ ఆ చీకట్లో తడుముకుంటూ హాల్లోకి వస్తూ చెబుతుంది లక్ష్మి. తేలేదా? ఇప్పుడు ఏం చెయ్యాలి అంటుంది త్రిపుర కూడా కంగారు పడుతూ. చీకట్లో దెయ్యంలా గంతులు వెయ్యి అంటూ లోపల అడుగు పెడతాడు పార్థు. పార్థు, కరెంట్ ఎప్పుడొస్తుందిరా? కొవ్వొత్తులు కూడా తేలేదు మేము, గాబరాగా అంటుంది మీనాక్షి. ఇంతలో క్యాండిల్ వెలిగించి ఆ చీకట్లో విశ్వనాథ్ నెమ్మదిగా ఏం మాట్లాడకుండా మీనాక్షి వెనక్కి వెళ్ళి నిలబడి మీనాక్షి భుజంపై చేయి వేస్తారు. మీనాక్షి ఒక్కసారే వెనక్కి తిరుగుతుంది. విశ్వనాథ్ని చూసి ఉలిక్కిపడి తుత్తు అని గుండెలు బాదుకుని, మీరా దెయ్యంలా ఉన్నారు ఈ చీకట్లో అని ఆయాసపడుతూ అంటుంది. విశ్వనాథ్ చిన్నగా నవ్వి ఆ క్యాండిల్ టేబుల్పై పెడతారు. ఇవి మొన్న పనులు చేయించినప్పుడు తెచ్చిన క్యాండిల్సే కదా నాన్న అంటాడు పార్థు. అవును పార్థు, స్టోర్ రూమ్లో ఉంటే తీసుకొచ్చాను అంటారు విశ్వనాథ్. ఇంకా ఉన్నాయా నాన్న? చాలా ఉన్నాయిరా. ఇక్కడి కరెంటు కోతలు చూసి ఎక్కువే తెప్పించాను. స్టోర్ రూమ్లో కింద షెల్ఫ్లో ఉన్నాయి, పట్టుకొస్తావా అని చైర్లో కూర్చుంటారు విశ్వనాథ్. మంచి పని చేశారు నాన్న, లేకపోతే ఈ నైట్ చీకటితో సహవాసం చేయాల్సి వచ్చేదేమో అంటూ చీకట్లో సెల్లో లైట్ వేసి స్టోర్ రూమ్లోకి వెళతాడు పార్థు. ఆ స్టోర్ రూమ్లో చాలానే పనికిరాని వస్తువులు గుట్టలు గుట్టలుగా చిందర వందరగా పడేసున్నాయి. పార్థు వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా కిందకు వంగి విశ్వనాథ్ చెప్పిన సెల్ఫ్ తెరుస్తాడు. ఇంతలో ఎవరిదో చేయి పార్థు భుజంపై పడింది.
బావా అని వెనక్కి చూస్తాడు పార్థు. కానీ అక్కడ తను తప్ప ఎవరూ లేరు. తన భుజంపై చేయి లేదు. ఎవరో చేయి వేసినట్లు అనిపించింది అని అనుమానంగా అనుకుంటూ తన చేతిలో ఉన్న సెల్ లైట్ని గదిలో చుట్టూ వేసి చూస్తున్నాడు. ఇంతలో మళ్ళీ వేగంగా ఒక మర్రి ఆకు గాలికి ఎగురుకుంటూ వచ్చి పార్థు ముఖం మీద అంటుకుంటుంది. పార్థు దాన్ని చేత్తో తీసి అటు ఇటు తిప్పి చూసి, ఆకులా? నేను కాకుండా ఈ గదిలో ఎవరున్నారనుకున్నాను, కిటికీ తలుపులు తీసేసున్నట్లున్నాయి అని నెమ్మదిగా కిటికీ దగ్గరకు వెళ్ళి డోర్ లాగుతున్నాడు. కానీ పార్థు అనుకున్నట్లు ఆ గదిలో తనొక్కడే లేడు. పైన ఫ్యానుపై ఏదో తెల్లని ఆకారం కాళ్ళు చాపుకుని కూర్చుని పార్థుని గమనిస్తుంది. పార్థు పైకి చూడకుండా ఆ సెల్ఫ్లో ఉన్న ఆ కొవ్వొత్తులన్నీ తీసుకుని వెనక్కి తిరిగి డోర్ వెయ్యబోతాడు. ఇంతలో దబ్బని పైనుంచి ఏదో ఉరికిన శబ్దం. గబుక్కున తలుపు తీసి లైట్ పైకి వేసి చూస్తాడు. అక్కడ ఏమీ కనపడదు. ఏమీ లేదు కదా, సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది? గాలికి ఏదైనా కింద పడ్డాయేమోలే అని డోర్ వేసేసి ఆ క్యాండిల్స్ తీసుకుని హాల్లోకి వచ్చేస్తాడు. క్యాండిల్స్ తేవడానికి వెళ్ళి అంతసేపు ఉన్నావేంట్రా అడుగుతుంది మాధురి. స్టోర్ రూమ్ విండోస్ అన్నీ ఓపెన్ చేసున్నాయక్క, అవన్నీ వేసి వచ్చాను అని క్యాండిల్స్ వెలిగిస్తున్నాడు పార్థు. కానీ వీస్తున్న గాలి ఎటు నుంచి లోపలికి చొరబడుతుందో కానీ వెలిగించిన వెంటనే ఆరిపోతున్నాయి. ఈ గాలి ఎటు నుంచి వస్తుంది లక్ష్మి? అన్ని కిటికీలు వేసే ఉన్నాయి కదా, ఒకసారి వెళ్ళి చూడు అంటూ, మాధురి, చైత్ర కూడా నిద్రపోయింది, మా రూమ్లో పడికేసుకుంటాను అంటుంది మీనాక్షి. ఇంకా కరెంట్ రాలేదు కదమ్మా, చీకట్లో ఎందుకు, కరెంట్ వచ్చాక వెళదాంలే అంటుంది మాధురి. ఈ కరెంట్ వచ్చేలా కనపడట్లేదు, క్యాండిల్ కూడా వెలగట్లేదు కదా ఇక్కడ, ఎక్కడైతే ఏంటి, అందరూ వెళ్ళి పడుకోండి అని చైత్రను తీసుకుని పైకి లేచి, ఏమండి వచ్చేటప్పుడు ఒక క్యాండిల్ తీసుకురండి అంటూ విశ్వనాథ్కి చెప్పేసి ముందుకు అడుగేస్తుంది మీనాక్షి. విశ్వనాథ్ ఒక కొవ్వొత్తి తీసుకుని మీనాక్షి ముందు నడుస్తున్నారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.